రేవంత్ రెడ్డి గారు దళితులను ఘోరంగా అవమానించడం, అదేవిధంగా బలహీన వర్గాలను ఘోరంగా అవమానించడం, వాళ్ళ కాళ్ళ పక్కన డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి భట్టి విక్రమార్క గారిని, అదేవిధంగా దేవాదాయ శాఖ మంత్రిగా ఉన్నటువంటి కొండా సురేఖ గారిని వాళ్ళ కాళ్ళ కింద, వాళ్ళ కాళ్ళ పక్కన కూర్చోబెట్టుకోవడం నిజంగా చాలా బాధాకరం. యావత్ దళిత జాతి, అదేవిధంగా బలహీన వర్గాలంతా కూడా ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి వాళ్ళంతా కూడా బాధపడుతూ ఉన్నారు. అసలు తెలంగాణ రాష్ట్ర సాధన పోరాటమే ఆత్మగౌరవం కోసం జరిగినటువంటి పోరాటం. ఇవాళ మా వర్గాల ఆత్మగౌరవాన్ని కించపరిచేటట్టుగా రేవంత్ రెడ్డి గారు వ్యవహరించినటువంటి తీరు చాలా దుర్మార్గం. మీరు ఇక్కడ చూసినట్టయితే ఈ ఫోటోలో రేవంత్ రెడ్డి గారి దంపతులు, ముఖ్యమంత్రి గారి దంపతులు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు వీళ్ళేమో పైన కూర్చున్నారు. వీళ్ళ కాళ్ళ దగ్గర డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి దళిత వర్గాలకు చెందినటువంటి బిడ్డ, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు భట్టి విక్రమార్క గారు వాళ్ళ కాళ్ళ దగ్గర కూర్చున్నటువంటి సందర్భం. అదేవిధంగా బలహీన వర్గాలకు చెందినటువంటి మంత్రి కొండా సురేఖ గారు, దేవాదాయ శాఖ మంత్రి, వారు కూడా వీళ్ళ కాళ్ళ దగ్గర, వీళ్ళేమో పైన కూర్చుంటారు. రేవంత్ రెడ్డి దంపతులు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు బలహీన వర్గాలకు చెందినటువంటి కొండా సురేఖను వాళ్ళ కాళ్ళ దగ్గర కూర్చుని పెట్టుకుంటారు. దళిత వర్గానికి సంబంధించినటువంటి భట్టి విక్రమార్క గారిని వాళ్ళ కాళ్ళ దగ్గర కూర్చుండబెట్టుకుని వల్ల యావత్ దళిత జాతిని, బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి బీసీ జాతిని అవమానించారు.